ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాలపు శుభములండి. దేవుడు ఈరోజు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. మరి భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు గిటక తప్పదు. కానీ దేవుడు అంటున్నాడు, మనకు దీర్ఘాయుషును కలుగజేస్తా అంటున్నాడు. ఏ రోజుకైనా ఈ జీవితాన్ని ముగించి మనం వెళ్ళవలసిందే. కానీ మంచిగా మనం ఒక సుఖ సంతోషాలతో బ్రతకాలంటే అది కేవలం దేవుడు అనుగ్రహించేటువంటి కృపచేత మాత్రమే సాధ్యమవుతుందండి. నేటి దినాల్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా మరణం, మరణ సంబంధమైనటువంటి వార్తలే వింటున్నాం. చిన్న పెద్ద తారతమ్యం ఏమీ లేదు. ఎటు చూసినా ప్రతి ఒక్కరూ ఒక మరణం అనే భయంలోనే బతుకుతున్నటువంటి రోజులు ఇవి. రకరకాలైనటువంటి వరదలు, రకరకాలైనటువంటి భూకంపాలు, రకరకాలైనటువంటి కరువులు, మళ్ళీ యాక్సిడెంట్స్, ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి మరణకరమైనటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. ఇలాంటి సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి చక్కటి వాగ్దానం ఏంటంటే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది, నువ్వు జీవించే సంవత్సరంలో అధికంలో అవుతాయని. చాలాసార్లు మన జీవితాల్లో ఒక వ్యాధి కానీ ఒక రోగం కానీ మనకు వచ్చినప్పుడు చాలా పెద్దగా ఊహించుకుంటాం. చిన్నగా మనకేదన్నా అయిందనుకోండి చాలా పెద్దగా ఊహించుకుంటాం. అమ్మో ఇంకా ఏమైపోద్దో, నా పని అయిపోయిందేమో, ఇంకా నేను బ్రతకనేమో అని. ఇలా మనం టెన్షన్ పడుతున్న సమయంలో కొందరు మనం దర్శించడానికి వస్తారు. వచ్చిన వాళ్ళు సైతం అయ్యో నీకు ఇట్లా అయిందా అట్లా అయిందా అని చెప్పేసి వాళ్ళు ఇంకొద్దిగా భయపెడతారు. ఇలాంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఏమవుద్దంటే, అయ్యో నేనేమైపోతాను అన్నటువంటి ఒక మానసికమైన క్షోభకి మనం గురి కావాల్సి వస్తుందన్నమాట. అలాంటి వారి కోసం దేవుడు ఈరోజు చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డ, నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది. నిజంగా దేవుని మీద మనం భారం వేసి మనం బ్రతికినట్టయితే దేవుడు మనల్ని ఆయన బ్రతికిస్తాడంటే అంతే. ఆయన మాట చెప్పున మనం బ్రతికిపోతాం అంతే. నువ్వు బ్రతకుము బ్రతకుము అని దేవుడు మనతో ఒక్క మాట అన్నాడంటే చాలు, మనం జీవిస్తూనే ఉంటాం. ఎందుకంటే ఆయన జీవమునిచ్చే దేవుడు, ఆయనలో ఉన్న జీవమును మనలోనికి ప్రవహింపచేసే దేవుడు, అద్భుతకరుడంటే. కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో అయ్యో చచ్చిపోతారు అన్న పరిస్థితికి వెళ్ళినప్పుడు, ఇంకా వీళ్ళు బ్రతకరేమో అన్నటువంటి పరిస్థితికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా దేవుడు వాళ్ళని ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోకి, అంటే మంచి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లోనికి నడిపిస్తారు. అట్లా చాలామంది సాక్ష్యాలు మనము చూస్తున్నాం, వింటున్నాం. మరి మా జీవితాల్లో కూడా ఎన్నో రకాలైనటువంటి అలాంటి పరిస్థితిని ఇచ్చి ఉంటున్నాడు. నా జీవితంలో 2015 సంవత్సరంలో దాదాపుగా నేను చావు యొక్క చివరి అంచులోకి వెళ్ళిపోయాను. అసలు నేను బ్రతకనే బ్రతకను అని అనుకున్నారు. అది 31 డిసెంబర్ 31 అనమాట. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్లు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. నాకు అప్పుడు మా మూడో పాప కడుపులో ఉంది. ఆ టైంలో ఇంకా నన్ను అంబులెన్స్లో వేసుకొని వెళ్తూ ఉన్నారనమాట. నాతో వచ్చినటువంటి సహోదరులు చాలా భయపడిపోయినారు, అమ్మగారు ఏమైపోద్దో అని. నేను మటుకొకటే అనుకున్నాను, ప్రభువా నీ వలన దీర్ఘాయువు కలుగుతుంది, నా దినములన్నీ కూడా నువ్వు లెక్కించినవని నీ వాక్యం సెలవిస్తుంది. మరి నా దినముల పరిమాణాన్ని నువ్వు లెక్కించిన దేవుడు కనుక నువ్వు బ్రతికిస్తే నేను నీ సేవ చేస్తా, ఒకవేళ నువ్వు తీసుకెళ్ళావు అనుకో నీ దగ్గరికి వస్తా కదా అని చెప్పేసి నేను నిశ్చింతగా ఉన్నా. కానీ వీళ్ళు నాతో వచ్చిన వాళ్ళందరూ భయపడతా అన్నారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో, గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ వచ్చి చూసి నన్ను చూసేసి, అస్సలు ఈమె ఏంటి ఇంత ఇదిగా ఉంది, అసలే చాలా బలహీనంగా ఉంది, మాకు బ్లడ్ కూడా చాలా షార్టేజ్గా ఉంది, ఒక డోనర్ని చూపిస్తేనే మేము పట్టుకోవాలా వద్దా అని చెప్పేసి మేము చెప్తామని అన్నారు. చాలా బలహీనంగా ఉన్నా నేను, అసలు ఏ క్షణంలో ఏమవుతుందో అన్నటువంటి మూమెంట్లో నేనున్నా. వాళ్ళేమో మేము పట్టుకోము ఈ కేసుని అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ షుగర్, డయాబెటిక్ అనమాట ఉండడం వల్ల, దానివల్ల కూడా అందరూ అంటే డాక్టర్ భయపడతా ఉన్నారు. నెక్స్ట్ నేను చాలా వీక్గా ఉన్నాను కూడా. ఇంకా అలాంటి సమయంలో ఏమైందంటే, ఇంకా వీళ్ళంతా భయపడుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటే అన్నాను, మీరేం భయపడొద్దు, నన్ను తిరిగి ఇంటికి తీసుకెళ్ళండి అని. ఎందుకంటే గాంధీ హాస్పిటల్లోనే నన్ను పట్టలేరండి. పట్టకుండా మమ్మల్ని రిటర్న్ పంపించేశారు. మేము వచ్చేసామన్నమాట. ఆ నైటే వచ్చాము. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, మేము ఇంటికి తిరుగు ప్రయాణం చేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా మా దగ్గరే ఒక చిన్న హాస్పిటల్ వాళ్ళు డైర్ చేసి పట్టుకోవడం జరిగింది. అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఒకటే అన్నారు, మీకు డోనర్ దొరకాలి, రక్తం ఎక్కించాలి, ఎక్కిస్తేనే ఈమెకి మేము ఆపరేషన్ చేస్తాం, లేకపోతే లేదు అన్నారు. అయితే ఇంకా అప్పుడు నేను ఇంకా మా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు నేను ఒక చిన్న ప్రార్థన చేసుకున్నా, ప్రభువా ఇప్పుడు వచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తారు, నాకు మట్టుకి ఇంకొకరి రక్తం వద్దు, నా రక్తమే నాకు సరిపడాలి, డాక్టర్ నా రక్తం నాకు సరిపడుతుంది అనేటట్టుగా మీరు చెయ్యండి, మీ రక్తంని నా లోపల ప్రోక్షించండి, నాకు కావాల్సిన రక్తం సరిపోతుందని నేను ప్రార్థన చేసుకున్నా. తర్వాత రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ వచ్చి అన్నాడు, ఏం పర్వాలేదు, ఆమెకున్న రక్తమే మీకు సరిపోతుంది అని చెప్పేసి థియేటర్లోకి తీసుకెళ్ళడం జరిగింది. చక్కని పాపకి నేను జన్మనివ్వడం జరిగింది. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆయన కృపను బట్టి సజీవ లెక్కలో ఉంచిన మన దీర్ఘాయుషునకు కారణము మనము తింటున్న తిండో లేకపోతే మనకున్న బలమో కాదు, ముఖ్యంగా దేవుని వాక్కు. ఆయన ఒక మాట బ్రతకమని సెలవిస్తే చాలు, మనము బ్రతికిపోతాం. కొన్నిసార్లు ఎలాగంటే కొంతమంది చాలా ఆరోగ్యంగా ఉంటారు చూడ్డానికి, ఉన్నట్టుండి సడన్గా చనిపోతారు. అదేమంటే హార్ట్ అటాక్ అంటారు. కాదు, వాళ్ళ సమయం ముగిసింది, వాళ్ళు వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. కాబట్టి వాక్యం వింటున్నటువంటి ప్రియమైన బిడ్డ, నువ్వు ఒకవేళ రక్షించబడ్డావో లేదో నాకు తెలియదు, మన సమయం ఎప్పుడన్నది మనకు తెలియదు. కానీ ఆయన మట్టుకు నీకు దీర్ఘాయుష్నిచ్చే దేవుడే. కానీ ఆ దేవుడెవరో నువ్వు తెలుసుకున్నావా? దేవుడు ఈ ఉదయకాలంలో నిన్ను అడుగుతా ఉన్నాడు. ఆ దేవుని నువ్వు తెలుసుకో, ఆయన అడుగుజాడల్లో నడువు, ఆయన నీడలో నువ్వు నడువు. దేవుడు నీకు మంచి దీర్ఘాయుష్ని అనుగ్రహిస్తాడు. దీర్ఘాయుష్ని అనుగ్రహించి ఆ యొక్క దీర్ఘాయువు ఎలా ఉంటుందంటే, ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, మేలు చేయుచు బ్రతుకుటకు, మేలును అనుభవించుచు బ్రతుకుటకు దేవుడు కృప చూపిస్తాడు. అట్టి కృప చేత మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, దయగల మా రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చినటువంటి ఈ సమయంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా తండ్రి, ఉదయకాలంలో నా ప్రభ మీరు మాకు ఇచ్చినటువంటి ఈ చక్కని వాక్య భాగ్యం బట్టి నీకు స్తోత్రం. ఎంతమంది అయితే మరణకరమైన పరకల మీద ఉన్నారో ప్రభువా, వారిని ఈ యొక్క సమయంలో ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవా, మరణపు దూత వారిని దాటిపోవును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మృత్యు ఆత్మను కొట్టివేస్తున్నాం. దేవా, వారికి దీర్ఘాయుష్ను అనుగ్రహించండి. అవును ప్రభా, నేను నమ్ముతున్నాను ప్రభా, ఈ యొక్క వాక్యము చూస్తున్న వారికి దీర్ఘాయుష్ను అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రం. అట్టి బిడ్డలు ఈ వాక్యంను చూస్తున్నారని నేను నమ్ముతున్నానయ్యా, నీకు వందనాలు. వారిని దీవించి ఆశీర్వదించి ఒకానొక దినాన ప్రభా వారి సాక్ష్యము చెప్పుట నేను విందునుగాక అని ప్రార్థిస్తున్నాను. అట్టి కృపచేత మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.